Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే sabja గింజలతోటి మూడు రకాల హెల్దీ డ్రింక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ సమ్మర్లో ఈ డ్రింక్స్ చేసుకొని తాగితే ఒంట్లో వేడిని ఇట్టే తగ్గిపోతుందండి. ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల sabja ginjalu వేసుకోండి. ఇందులోకి ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. చక్కగా నానిపోతాయండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఒక గ్లాస్లోకి చిన్న పీసెస్ నిమ్మకాయ పీసెస్ నాలుగు వేసుకోండి. నాలుగైదు పుదీనా ఆకులు కూడా వేసుకొని మెత్తగా దంచుకోండి. కొంచెం కచ్చాపచ్చాగా ఆ ఫ్లేవర్ మనకి రిలీజ్ అవ్వడం కోసం ఇలా దంచుకోండి. ఇందులోకి నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకోండి. అండ్ అలాగే లిటిల్ బిట్ సాల్ట్ వేసుకోండి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉన్నా వేసుకోవచ్చండి. రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకొని హాఫ్ లెమన్ని రసం పిండుకొని వేసుకోండి. ఇందులోకి మనం ముందుగా నానపెట్టుకున్నాం కదా sabja seeds చక్కగా నానిపోయాయి. అది one and half tablespoon వేసుకోండి. ఇందులో కూల్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకుని మనకి sabja లెమనేడ్ రెడీ అయిపోయిందండి. ఇది ఒక రకం అండి, ఫస్ట్గా ప్రిపేర్ చేసుకున్న రకము. ఒంట్లో వేడిని ఇట్టే తగ్గిస్తుందండి. ఈ వాటర్లో ఎలక్ట్రోలైట్స్ ఎక్కువగా ఉంటాయండి. బాడీ నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా లెమన్ తోటి డెకరేట్ చేసుకోండి, ఇంట్రెస్ట్గా తాగబుద్ధి అవుతుంది. సెకండ్ వన్ వచ్చేసి ఐస్ క్యూబ్స్ వేసుకొని సేమ్ అలాగే అండి, పుదీనా బదులు మనకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి పీసెస్ నాలుగైదు వేసుకోండి. పచ్చిమిర్చి ఫ్లేవర్ తెలుస్తూ టేస్ట్ చాలా బాగుంటుందండి. పైన పచ్చిమిర్చితోటి డెకరేట్ చేసుకోండి. సెకండ్ వన్ కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. థర్డ్ వన్ వచ్చేసి నాలుగైదు ఐస్ క్యూబ్స్, కొంచెం సాల్ట్ అండ్ అలాగే లిటిల్ బిట్ జీలకర్ర పొడి వేసుకోండి. వేయించుకున్న జీలకర్ర పొడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ల సబ్జావి నానబెట్టుకున్నవి కూడా వేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి పంచదార. చల్లని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి మూడో రకం కూడా రెడీ అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు. మూడు ఫ్లేవర్లు అండి, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర ఫ్లేవర్తో sabja డ్రింక్స్ సింపుల్గా ప్రిపేర్ చేసుకునేవి రెడీ అయిపోయాయి. ఈ వేసవి కాలంలో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడానండి. డైలీ ఒక గ్లాస్ తీసుకున్నారంటే మనకి ఇవి వెయిట్ లాస్ కూడా అవుతారండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.